నిజమైన దైవభక్తులు గుళ్ళో ఉన్న గోపురాల్లోని కాదు, చేసే పూజల్లోనే కాదండి. మనం చేసే ప్రతి పనిలో కూడా దైవం ఉందని గమనించాలి. దేవుడా నువ్వే దిక్కు అలగాని గాలిలో దీపం పెట్టకూడదు. ఒకవేళ పెట్టినా ఆ దీపానికి రెండు చేతులు జోడించాలి. మనం చేసే ప్రతి పనిలోనే నీకు న్యాయము, సత్యము, ధర్మము ఉన్నప్పుడు ఆ భగవంతుడు నీ చుట్టే ఉంటాడు. నువ్వు ఇంట్లోనే లేనిపోని పూజలు, వ్రతాలు, దీక్షలు ఇవన్నీ చేసేసి, ఈదిలో వచ్చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టేసి, మోసం చేసి చేస్తే అది దైవభక్తి అవ్వదు. గుళ్ళో దేవుడు అనేవాడు గుళ్ళో ఉంటాడు అనుకున్నారా? ఆ బంధించే ఏమైనా పశువు అనుకున్నారా? దేవుడు సర్వంత్రియామి, దేవుడు సృష్టి అంత ఉన్నాడని గమనించాలి. నిజమైన దైవభక్తులు ఎవరు గుర్తించకపోతే ఈ దొంగతనాలు చేసేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు, దోపిడీ చేసేవాళ్ళు వాళ్ళు ఎలాగండి బాబు? వాళ్ళకి ఎలా తెలుస్తుంది? నిజమైన దైవభక్తు మనం చేసే ప్రతి పనిలో ఉండాలి. మనం పని చేసుకుంటూ సమాజానికి దైవభక్తిని గుర్తు చేయాలి. మనం బతకాల. ముందు ఎదటోడు ఎక్కడో మారిపోతుందని మన 10 మంది చెప్పకూడదు. మనలో మార్పు ఉండాలి. నేను నిజంగా యూట్యూబ్లోని చూసే, లేకపోతే పుస్తకాలు చదువు, మంచి పట్టుకుంటున్నాను, మంచిగా ప్రవర్తిస్తున్నాను, సమాజానికి ఏదోలాగా ఉపయోగపడాలా, నా జీవితం ఒక మార్గదర్శకం అవ్వాలి అలాగని ఛానల్ ప్రారంభిస్తున్నాను. దయచేసి నా యొక్క మెసేజ్ని సమాజానికి పరిచయం చేయడానికి మీరు నాకు అవకాశం ఇవ్వాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అవకాశం ఉంటే నలుగురికి షేర్ చేయాలి. ఇది ప్రయత్నం మాత్రమే. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.